ఒక పెళ్ళైన స్త్రీ పరపురుషుణ్ణి కోరుకొని అర్ధరాత్రి అతని దగ్గరికి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తే అప్పుడు ఒక చిలక ఆ స్త్రీని ఆపి ఒక కథ చెబుతుంది. ఎందుకో తెలుసా? సువర్ణపురము అనే ఊరిలో రత్నసాగరుడు అనే వ్యాపారి జీవిస్తున్నాడు. అతని భార్య పేరు పద్మిని, చాలా సౌందర్యవతి. అయితే ఒక రోజు రత్నసాగరుడు ఇంటికి ఒక బోయవాడు వచ్చి ఒక చిలకను చూపించి, ఇది మాట్లాడే చిలక, మీకు చాలా ఉపయోగపడుతుంది, దీని విలువ 1000 వరహాలు అని చెప్తాడు. అయితే రత్నసాగరుడు ఒక చిలక విలువ 1000 వరహాలా అంటూ ఆలోచిస్తూ ఉంటే అప్పుడు ఆ చిలక ఇలా అంటుంది, ఓ రత్నసాగరుడా, వాడికి 1000 వరహాలిచ్చి పంపించు, నేను నీకు చాలా సహాయంగా ఉంటాను, నా వల్ల నీకు చాలా ఉపయోగాలు జరుగుతాయి అని చెప్తుంది. వెంటనే రత్నసాగరుడు 1000 వరహాలిచ్చి ఆ చిలకను కొనుక్కుంటాడు. ఆ చిలక రత్నసాగరుడి వ్యాపారంలోనూ అతనికి మంచి మంచి సలహాలు ఇవ్వడంలోనూ తగవులు తీర్చడంలోనూ ఎంతో సహాయపడుతుంది. అయితే ఒకరోజు ఆ దేశాన్ని పాలించే రాజు మన్మథసింహుడు వేట ముగించుకొని అంతఃపురానికి వెళ్తూ ఉంటే దారిలో మేడపైన నిలబడి ఉన్న రత్నసాగరుడి భార్య పద్మినిని చూసి ఆమె అందానికి మైమరిచిపోతాడు. అదే సమయంలో పద్మిని కూడా రాజుని చూసి అతని అందానికి మైమరిచిపోయి అలాగే చూస్తూ ఉండిపోతుంది. కానీ వెంటనే తేరుకొని ఎవరైనా చూస్తారేమోనన్న భయంతో లోపలికి వెళ్ళిపోతుంది. కానీ రాజు అంతఃపురానికి చేరుకున్న తర్వాత తను దారిలో చూసిన పద్మిని అందాన్ని మర్చిపోలేక విచారంగా ఉంటాడు. అది గమనించిన అతని పరిచారిక మంజరి జరిగిన విషయాన్ని తెలుసుకుని, మహారాజా, మీరు చూసిన సౌందర్యవతి అయిన పద్మినిని మీ చెంతకు చేరేలా చేస్తాను, మీరు దుఃఖించకండి అని చెప్పి పద్మిని ఇంటికి వచ్చి తనతో మాట్లాడుతుంది. అయితే పద్మిని కూడా రాజు గురించి ఆలోచిస్తూ ఉందని, అతన్ని మర్చిపోలేకుండా ఉందనే విషయాన్ని తెలుసుకున్న మంజరి వెంటనే రాజు దగ్గరికి వెళ్లి, ఆ పద్మిని కూడా మీ అందాన్ని చూసి మైమరిచిపోయి మిమ్మల్నే కోరుకుంటుంది అని చెప్తుంది. వెంటనే రాజు పద్మిని భర్త అయిన రత్నసాగరుణ్ణి పిలిచి, నువ్వు వెంటనే నవద్వీపానికి వెళ్లి అక్కడ నాణ్యమైన మరకత మణులు తీసుకుని రావాలి, ఈ పని నువ్వు తప్ప ఇంకెవరూ సమర్థవంతంగా చెయ్యలేరు అని చెప్పి కొంత డబ్బు ఇచ్చి ఓడలో నవద్వీపానికి పంపిస్తాడు. వెంటనే రత్నసాగరుడు ఇంటికి వచ్చి తన భార్య పద్మినితో తను నవద్వీపానికి వెళ్తున్నానని జాగ్రత్తగా ఉండమని చెప్పి ఇంటిని జాగ్రత్తగా చూసుకోమని చిలకకు కూడా చెప్పి వేకువజామునే వెళ్ళిపోతాడు. తర్వాత రోజు రాజు పరిచారిక మంజరి పద్మిని దగ్గరికి రాగానే పద్మిని ఇలా అడుగుతుంది, నిజంగానే రాజు నన్ను కోరుకుంటున్నాడా, నా గురించి ఆలోచిస్తూ ఉన్నాడా అని అడగగానే అది విన్న మంజరి, నిజంగానే రాజు నిన్నే కోరుకుంటున్నాడు, నీ అందచందాల గురించి ఆలోచిస్తూ పిచ్చివాడైపోతున్నాడు అని ఇంకొంచెం ఎక్కువగా చెప్పగానే అది విన్న పద్మిని ఆనందపడిపోతూ, సరే ఈ రోజు రాత్రికి రాజుగారి దగ్గరికి తప్పకుండా వస్తాను అని మంజరికి చెప్పి పంపిస్తుంది. ఇక రాత్రి అవ్వగానే పద్మిని పట్టుచీర కట్టుకొని అందంగా అలంకరించుకొని రాజు దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటే అది చూసిన పంజరంలో ఉన్న చిలక, ఓ అక్క పద్మిని, రాజుతో సుఖించడానికి వెళ్తున్నావా? పూర్తి వీడియో కోసం కింద ఉన్న లింక్ని క్లిక్ చేయండి, పూర్తి వీడియో వస్తుంది.